నేను అదే అడుగుదాం అనుకుంటున్నా, మీరు హెల్త్ క్యాంప్ పెడితే ఎవరో రాత్రికి రాత్రి దాన్ని ఆపించే ప్రయత్నం చేసిరని కూడా.
బిగ్ సక్సెస్
ఎవరు అసలు ఎవరు ఆపే ప్రయత్నం yalamanchi Uday Kiran ఎవరు అడ్డం వస్తున్నారు అసలు రాజకీయ పరంగా?
చేస్తున్నారన్న, చేస్తున్నారు. ఒక ఈ మెడికల్ కంపెనీ కాదు, మేము ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక విధంగా అడ్డుకోవాలనో లేకపోతే ఇంకో విధంగా నాతో తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చాలా చేస్తున్నారు. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఈ తరం యువ నాయకుల్ని, యువతని సపోర్ట్ ప్రోత్సహిస్తే రేపు 3 దశాబ్దాలు మేము ఉంటామన్న రాజకీయాల్లో. ఈ 3 దశాబ్దాలు కూడా పలానా ఆ టైంలో నన్ను సపోర్ట్ చేశారని అందరికీ చెప్తున్నాం.
అవును.
అంతేగాని ఈ కక్షపూరిత రాజకీయాలు కానీ ఒకరిని తొక్కేసి సప్రెషన్.
అసలు ఎట్లా జరిగిందన్న అది? రేపు క్యాంప్ అన్న ఇవాళ క్యాన్సిల్ చేయించారా ఎట్లా?
యా, సో మెడికల్ క్యాంప్ ఏమైందంటే ఫస్ట్ ఒక ప్లేస్ అనుకున్నామండి. సో ఫస్ట్ అసలు యాక్చువల్గా అది December 1 జరిగింది యాక్చువల్ క్యాంపు, దానికన్నా ముందు అసలు జరగాల్సింది.
ఓకే.
అయితే ఫస్ట్ కూడా ఒక కాలనీలో పెడదామని చెప్పేసి మనం miyapurలోనే పెట్టుకున్నాము. వాళ్ళకి కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. సో ఇలా ఇలా అని చెప్పితే సో మనకి యాక్చువల్గా ఇక్కడ ఆఫీస్లో పెట్టాము. మన రమేష్ సార్, bandi ramesh సార్ మాకు గురువు గారు లాంటి వాళ్ళు, రమేష్ సార్ ఆఫీస్లో పెట్టాము.
ఓకే.
సో మేము టైఅప్ అయింది ఒక పెద్ద హాస్పిటల్ అండి.
ఓకే.
సో రేపు క్యాంపు మేము మొత్తం డివిజన్ మొత్తం మా టీం ఎవరైతే ఉన్నారో అంతా సర్క్యులేట్ చేశారు.
ఓకే.
మొత్తం అంతా పాంప్లెట్స్ కానీ అన్నీ పంచిపెట్టేసి ఇట్లా వస్తున్నాయి, ఈ టెస్టులు కవర్ అవుతున్నాయి అని. టెస్టులు కూడా నార్మల్ టెస్టులు కాదు, ECG, 2D echo లాంటి టెస్టులు కూడా పెట్టి చాలా గ్రాండ్గా ఐ టెస్టులు కానీ నెక్స్ట్ వచ్చేసి మొత్తం అన్నీ ఇది మన బ్లడ్ చెకప్స్లో కూడా అన్నీ కవర్ అయ్యేలాగా అన్నీ పెడితే, సో రేపు ఇది మధ్యాహ్నం 2 గంటలకు మాకు మెసేజ్ వచ్చింది, we are cancelling the camps అని చెప్పేసి వచ్చింది.